ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు రవిని శృతిని ఇంటికి తీసుకుని వస్తారు. వాళ్ళు ఇంట్లో అడుగు పెట్టగానే సత్యం చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటాడు రవి. ఇంతలో పరుగు పరుగున ప్రభావతి వస్తుంది. రవి, అమ్మ శృతి వచ్చేసారా అని చెప్పి మనోజ్, రోహిణి, మీనా అందరూ రండి రండి, శృతి రవి మన ఇంటికి వచ్చేశారు అని చెప్పి సంతోషంగా పిలుస్తూ ఉంటుంది ప్రభావతి. మీనా చాలా సంతోషంగా శృతి దగ్గరికి వస్తుంది. మీనా, నన్ను క్షమించు అని అంటుంది. ఎందుకు శృతి అనగానే, మా డాడీ చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నాను, నువ్వు ఎప్పటికీ నా అక్కవే అని అంటూ ఉంటుంది శృతి. ఇంతలో రోహిణి అలాగే మనోజ్ కూడా కిందికి వస్తారు. శృతి, రవి బావున్నారా అని అడుగుతుంది రోహిణి. బావున్నాము, మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది రోహిణి. అవునమ్మా, ఇలా ఇంట్లో అందరూ నా కళ్ళ ముందు ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది, కానీ అంతా ఈ బాలు వల్లే జరిగింది అనగానే, అమ్మా లక్ష్యావతి, నేనే తప్పు చేయలేదని అక్కడ డబ్బు డబ్బమ్మకి, నా తమ్ముడికి, మా నాన్నకి, నా భార్యకి, ఆఖరికి ఆ సురేంద్ర శోభకు కూడా తెలుసు, నీ ఒక్కదానికే తెలీదు అనగానే, సర్లే వాళ్ళిద్దరూ ఇంటికి వచ్చేశారు కదా, కోపం పోయింది అని అంటుంది ప్రభావతి. ఆంటీ, ఈ విషయంలో బాలుదేం తప్పులేదు, కానీ మీరే ఇంట్లో వాళ్ళు తప్పుని తప్పు అనకుండా ఒప్పుని ఒప్పు అనకుండా మా డాడీ తరపు వాదించారు, అది నాకు తెలిసింది అని అంటుంది శృతి. అవునా, సరే, ఇంటికి అందరూ వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది, మీనా వెళ్ళి పాయసం చెయ్యి అనగానే, సరే అత్తయ్య అనేలోపు, ఆగు మీనా, నేను కేక్ తెచ్చాను, మనందరం మళ్ళీ మనస్పర్ధలన్నీ పోయి సంతోషంగా ఇక్కడున్నాము, అందుకే అందరం కేక్ కట్ చేద్దాం అని అంటుంది శృతి. సరే సరే అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా మౌనికని సంజయ్ చాలా సంతోషంగా కావాలనే ఇక బాలు ఇంట్లో ఒకరికి ఒకరు గొడవ పడుతున్నారని తెలుసుకొని తీసుకుని వస్తూ ఉంటారు అన్ని స్వీట్లు కొనుక్కుంటూ. ఇదేంటి ఈయన ఇంత సంతోషంగా ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేలోపు ప్రభావతి ఇంటి దగ్గర ఆపుతారు. ఇదేంటి మా ఇంటికి వచ్చామా అని అంటుంది మౌనిక. అవును మౌనిక, నీ పుట్టింటికి వచ్చి చాలా రోజులైంది కదా, అందుకే అక్కడున్న వాళ్ళ కన్నీళ్లు చూడాలి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఉన్నారు. మీ రవి బయట ఉన్నాడు, ఆ శృతి, ఆ పొగరబోతు శృతి పుట్టింట్లో ఉంది, ఇక మీ బాలు ఇటు అటు తచ్చాడుతున్నాడు, ఇక మీ అమ్మ గురించి తెలిసిందే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అంటే కావాలనే మా పుట్టింట్లో అందరూ బాధపడుతున్నారని నాకు చూపించాలని తీసుకొచ్చారా, ఇదెక్కడ ఆనందం అని అంటుంది. ఇదే నా ఆనందం, నువ్వు వాళ్ళని చూసి కుమిలి కుమిలిపోతూ ఏడుస్తూ ఉండాలి, వాళ్ళు నిన్ను చూసి ఏడుస్తూ ఉండాలి, అదే కదా నాకు కావాల్సింది. ఈరోజు మీ సంతోషకరమైన ఏడుపుని చూసి నేను ఫుల్గా మందు కొట్టినంత కిక్కిస్తుంది అని అంటారు సంజయ్. ఇలా ఇద్దరు అడుగు పెట్టబోయేలోపు చక్కగా ఫ్యామిలీ అంతా కేకుని కట్ చేస్తూ చప్పట్లు కొడుతూ ఒకరికి ఒకరు ఇక కేకును తినిపించుకుంటూ ఉంటారు. ప్రభావతి, సత్యం, బాలు, మీనా, మనోజ్, రోహిణి, శృతి, రవి ఇలా ఒకరికి ఒకరు కేకుని తినిపిస్తూ ఉంటే కరెక్ట్గా మౌనిక సంజయ్ ఇంట్లో అడుగు పెడతారు. వాళ్ళందరినీ చూస్తున్న మౌనికకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అందరినీ చూస్తూ ఉంటుంది. ఇక సంజయ్ని చూస్తుంది. ఇదేంటి, నేను ఏదో అనుకుంటే ఇక్కడ సీనే రివర్స్ అయింది, వీళ్ళందరూ ఒకటైపోయారా, ఆ శృతి కూడా వచ్చేసిందా, రవిగాడు వచ్చేశాడు, దీనంతటికీ కారణం ఈ బాలునే అయ్యుంటుంది. అనవసరంగా విషయం తెలుసుకోకుండా ఈ మౌనికని ఇంటికి తీసుకొచ్చి సంతోషంలో ముంచేశానే ఛీ అని చెప్పి అనుకుంటారు సంజయ్. ఒక్కసారిగా మౌనికని సంజయ్ని అందరూ చూస్తారు. పరుగు పరుగున వాళ్ళ దగ్గరికి వస్తారు. అనుకోకుండా మీరు కూడా వచ్చారా అల్లుడు గారు, అమ్మ మౌనిక అని చెప్పి అంటుంది ప్రభావతి. అవునత్తయ్య, మౌనికకి మిమ్మల్ని చూడాలనిపిస్తే తీసుకొచ్చాను, మీరు ఇంత ఆనందంగా ఉంటారని నాకు తెలీదు అనగానే, అదే కదా ఈ ప్రభావతి ఇల్లు, రండి బావగారు, చూడకూడని దృశ్యం చూసినట్టు అనిపిస్తుంది కదా అని అంటారు బాలు. ఒరే బాలు, నీ పొగరు అనుద్దామనుకున్నప్పుడల్లా నువ్వే మాకు జలకిస్తున్నావు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక శృతి, అయ్యో మౌనిక, మీరేదో అనుకుని వచ్చినట్టున్నారు, కానీ డిసప్పాయింట్ అయ్యారు అన్నయ్య గారు, సంజయ్ అన్నయ్య గారు అని అంటుంది. ఇక శృతి వైపు చూస్తూ ఉంటాడు సంజయ్. అయ్యో మీరు కూడా అలా నించుంటారేంటి, మేమందరం కేక్ కట్ చేసి ఒకరికి ఒకరం తినిపించుకున్నాము, మీరు కూడా అదే చేయాలి రా మౌనిక అని చెప్పి మీనా వాళ్ళిద్దరితో కేక్ కట్ చేసి ఒకరికి ఒకరు తినిపించుకునేటట్టు చేస్తుంది. That is Meena, ఇలా చెయ్యాలి మీనా. అమ్మ మౌనిక, బావగారు నిన్ను బాగా చూసుకుంటున్నట్టున్నారు, అలాగే పుట్టింటికి కూడా స్వయంగా తీసుకొచ్చారు కదా అనగానే, పుట్టింటికి తీసుకొచ్చానని బాగా చూసుకుంటానని ఎలా అనుకుంటున్నారు అని అంటారు. అంటే బాబు మా మౌనికని ఏం చేస్తున్నారు అని అంటారు సత్యం. బాగా చూసుకోవడం కాదు, పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాను అర్థం మామయ్య అని అంటారు సంజయ్. ఏదో గొడవ పడ్డారని విన్నాను, గొడవ తీరిపోయిందా అనగానే, మమ్మల్ని విడగొట్టాలని శతవిధాలా కొంతమంది ప్లాన్లు వేస్తారు, కానీ ఈ బాలు ఉండగా ఎవ్వరూ ఆ ప్లాన్ని తిప్పికొట్టలేరు. ఈ బాలునే వాళ్ళకి మైండ్ బ్లాంక్ అయ్యే ప్లాన్ వేస్తాడు. సరే సరే, ఇక్కడి దాకా వచ్చారు మీనా, ఈరోజు అందరం కలిసి డాన్సులు వేయాలి అనగానే అమ్మో నాకు రాదు అని అంటారు ఇక ప్రభావతి. ప్రభా, డాన్స్ వేయడం పెద్ద కళ ఏంటి, చేతులు తిప్పితే సరిపోతుంది అనగానే ఇదేంటండి చిన్నపిల్లోళ్ళలాగా అందరూ ఉన్నారని సంతోషంలో డ్యాన్స్ వస్తుందా అని అంటుంది ప్రభావతి. చూడు ప్రభా, నువ్వేమో పైకి కనిపించవు గాని నీ కళ్ళ ముందు కూతుళ్ళు అల్లుళ్ళు ఉండాలని కోరుకుంటావు, అందరూ ఉన్నారు కదా అనగానే అవునవును అని చెప్పి అనేసరికి ఇక మీనా పాయసం చేసి అందరికీ ఇస్తుంది. సరదాగా అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక మౌనిక సంజయ్ వైపు చూస్తూ పక్కకి వస్తుంది. చూడండి, మనం ఏమనుకున్నా దేవుడు ఏమనుకుంటాడో తెలీదు. నా పుట్టింటి వారు చాలా సంతోషంగా ఉన్నారు. Thank you so much. ఎందుకంటే నా పుట్టింట్లో ఇంత ఆనందం ఉందని మీరే స్వయంగా స్వీట్లు కొని మరి తీసుకొచ్చారు, హ్యాపీగా ఉంది అని చెప్పి సంజయ్ బుగ్గన ముద్దు పెట్టుకుంటుంది. కరెక్ట్గా అప్పుడే బాలు అలాగే మీనా చూస్తారు. ఓ, మౌనికని సంజయ్ బాగానే చూసుకుంటున్నాడనమాట, అనవసరంగా నేనే ఏదో అనుకున్నాను అని చెప్పి అటు వెళ్ళిపోతారు. తీరిందా మీకు ఎప్పటి నుండో ఒక ఊహ, మౌనికని సంజయ్ చూసుకోవటం లేదని. ఎంతైనా మన మీద కోపం కానీ మౌనిక మీద ఎందుకు కోపం ఉంటుంది అని అంటుంది మీనా. అవును మీనా, ఇన్ని రోజులు మౌనిక కష్టాలు పెడుతున్నాడేమోనని భయపడ్డాను, కానీ మౌనిక అంటే ప్రేమే అని అంటారు బాలు. ఇక మౌనిక, చూడండి ఒకటి మాత్రం నిజం, భార్యాభర్తలకి ఎన్ని కష్టాలు వచ్చినా ఆ ఉన్న దానిలోనే సంతోషంగా ఉన్నారు నా పుట్టింటి వాళ్ళు, నాకు ఇది చూపించారు చాలు అనగానే ఇంటికి రావే నీ సంగతి చూస్తాను అని మనసులో అనుకుంటారు సంజయ్. సరే సరే మౌనిక, టైం అయిపోతుంది వెళ్దామా అని అంటారు. ఇక మౌనికకి సెండ్ ఆఫ్ ఇస్తారు ఇటువైపు ప్రభావతి కుటుంబం. మౌనిక బాయ్ బాయ్ చెప్పి తన ఇంటికి వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. బాలు, మీనా అలాగే రవి, శృతి, ప్రభావతి ఇటువైపు సత్యం మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న, నేను ఒక చిన్న రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నాను, దానికి లోన్ కూడా శాంక్షన్ అయింది. ఇక శృతి కూడా డబ్బింగ్ స్టూడియో అనేది సొంతంగా పెట్టాలని లోన్కు పెట్టింది. ఆ రెండు పూర్తయ్యాయి. ఇక ఇది ఆషాఢ మాసం కదా, వచ్చే నెల శ్రావణ మాసంలో హోటల్ ఓపెన్ చేస్తాను అనగానే, ఒరేయ్ లేచిపోయినోడా, నీకొకటి చెప్పనా, నీ అత్త వాళ్ళకి ఎంతున్నా దానికి ఆశపడవు, కష్టపడతావు, డబ్బుల్ని ఖర్చు పెట్టవు, భార్యని బాగా చూసుకుంటావు, ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడతావు, ఎక్కువ మాట్లాడవు, అందుకేరా నువ్వు నచ్చుతావు అని అంటారు బాలు. అన్నయ్య, నువ్వైతే ఇంట్లో అందరినీ చూసుకుంటావు, నీ కష్టాన్ని ఎవరు గుర్తించరని అనుకుంటావు, మాలాంటి వారు ఉన్నారన్నయ్య అనగానే, సర్లేరా, మీ మీనా వదిన ఉండగా నాకేలా కష్టం, పూలు కట్టి మరీ నాకు కారు కొన్నది, రేపు పెద్ద ఇల్లు కూడా కొంటుంది, పెద్ద హోల్సేల్ షాప్ కూడా పెట్టబోతుంది మీ వదిన. ఎందుకంటే ఆన్లైన్లో పెద్ద గిరాకీలు వస్తున్నాయి, చిన్న షాప్ పెట్టి ఇక మీనాకి అదే అడ్రస్ ఇమ్మంటాను అనగానే, అంటే ఇప్పుడు పూల షాప్ పెడుతున్నావా ఏంటి అని అంటుంది ఇక ప్రభావతి. అవునమ్మావతి, కొట్టు కూడా తీసుకున్నాను, అడ్వాన్స్ ఇచ్చాను, ఇదిగో మన లేచిపోయినాడు హోటల్ ఎప్పుడు ఓపెన్ చేస్తే నేను నా చిన్న కొట్టు మీనాకి అప్పుడే ఓపెన్ చేస్తాను. ప్రభావతి పూల కొట్టు అంటే నీకు సిగ్గుగా అనిపిస్తుంది, చిన్న షాప్ మీద పేరు పెడతాలే అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో రోహిణి వచ్చి వాళ్ళందరి మాటల్ని వింటూ ఉంటుంది. వీళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. భర్త భార్య ఇద్దరు సంపాదించుకుంటున్నారు. మనోజే రోజుకోలా ఉంటున్నాడు. ఆఖరికి ముష్టి ముష్టి గెటప్ని కూడా చూడాల్సి వచ్చింది. లేదు, వీళ్ళందరి మీద మేమే ఎదగాలి, ఏదో ఒకటి చెయ్యాలి, మా అత్తగారు నన్ను గౌరవించాలి, ఇప్పటికే మా అత్తగారి దగ్గర నేను లోకువైపోయాను, నేనేం చెయ్యాలి అని చెప్పి ఇక అత్తయ్య పార్లర్కి వెళ్తున్నాను అనగానే, అమ్మ రోహిణి మీ నాన్నగారి గురించి కొంచెం కనుక్కో, ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉందో, ఎందుకంటే మనోజ్ గురించి ఆలోచించాలి అని అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి ఇక పార్లర్కి వెళ్ళబోతూ ఉంటుంది రోహిణి. ఈరోజు పార్లర్కి లీవ్ పెడతాను, అమ్మ దగ్గరికి వెళ్తాను, నా బాధలు నా కష్టాలు అమ్మకి చెప్పుకుంటాను, ఎందుకంటే తప్పు చేశాను, మోసం చేస్తున్నాను, కానీ ఆ దేవుడు నేను చేసినవన్నీ మోసాలని అందరికీ తెలిసేలా చేసేటట్టున్నాడు. అందుకే ఏదో ఒకలా ఆ పద్నాలుగు లక్షల రూపాయలు మనోజ్కి ఇస్తే కెనడాలో మంచి జాబ్ వస్తుంది, లక్షలు సంపాదిస్తాడు, అలాగే చెయ్యాలి అని చెప్పి కేపీపాలెం బస్ ఎక్కుతుంది రోహిణి. ఇక కేపీపాలెం చేరుకోగానే ఇక చింటూ అమ్మా కళ్యాణి అని పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక తనకి ముద్దు పెట్టి చాక్లెట్లు ఇచ్చి, అమ్మా వాడి ఆరోగ్యం బాగుందా, నీ ఆరోగ్యం బాగుందా, మొన్న జ్వరం అన్నావు కదా రాలేకపోయాను అనగానే, అమ్మ కళ్యాణి మా సంగతి పక్కన పెట్టు, నీ అత్తింట్లో నీ పరిస్థితి ఎలా ఉందా అన్నది ఊహించుకోగలను. ఆ రోజు బ్యూటీ పార్లర్లో మీ అత్తయ్య మీ అమ్మ చనిపోయింది ఇవన్నీ అంటూ ఉంటే నువ్వు అక్కడ ఎలా ఉన్నావా అని ప్రతిరోజు బాధపడుతున్నాను. అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకున్నావు, కానీ ఈ అబద్ధాలతో నీ జీవితం మొత్తం ఎలా సాగిస్తావు అని అంటుంది ఇక రోహిణి వాళ్ళ అమ్మగారు. అమ్మ అదే నాకు భయం పట్టుకుంది, ప్రతిరోజు దినదిన గండం ఆయుష్లా అనిపిస్తుంది, ఇప్పుడేం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక మనోజ్ గురించి పూర్తిగా చెప్తుంది. అంటే అల్లుడు గారు కెనడా వెళ్ళడం కోసం పద్నాలుగు లక్షలు కావాలా, లేకపోతే అలా చేస్తాడా అని చెప్పి, అమ్మ రోహిణి ఒక్క నిమిషం అని చెప్పి ఇక పొలం కాగితాలు తీసుకుని వస్తుంది ఇక రోహిణి వాళ్ళ అమ్మగారు. అమ్మ, పొలం కాగితాలేంటి? దీనివల్లే కదా మీరు బ్రతుకుతున్నారు, ఇంకా నాకేంటి అనగానే, చూడమ్మా రోహిణి, ఇన్ని అబద్ధాలాడావు, మోసం చేశావు, ఇదొక్క నిజం నువ్వు చేయలేవా? ఈ ఇంటి పత్రాలు తాకట్టు పెడితే తక్కువ వస్తాయి, అలాగే అమ్మేస్తే పదిహేను లక్షల రూపాయలు వస్తాయి. అల్లుడు గారికి ఈ డబ్బులిచ్చి నువ్వు ప్రశాంతంగా బ్రతుకు, లేకపోతే మీ అత్తగారు నిన్ను బయటికి పడేస్తారు. మీ అత్తగారికి డబ్బే కావాలి. మీనా చాలా మంచి అమ్మాయి, కానీ తనకి కొంచెం కూడా విలువ ఇవ్వదు. నువ్వు డబ్బున్న దానివని నీకు ఇంతవరకు విలువిస్తుంది. అది లేని మరుక్షణం నిన్ను ఖచ్చితంగా ఇంటి నుండి తరిమేస్తుంది. తన కొడుక్కి ఇంకో పెళ్లి చేస్తుంది ఆ ప్రభావతి. పైగా నీకు కొడుకుండి పెళ్ళయ్యింది అని తెలిస్తే ఇక ఎవరు నిన్ను ఆదుకోలేరు అని అంటుంది రోహిణి వాళ్ళ అమ్మగారు. అదే కదమ్మా నా బాధ, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు చేశాను, దాన్ని కవర్ చేసుకోవడానికి మోసం చేస్తున్నాను. ఇప్పుడు అప్పులున్నాయి, అలాగే పద్నాలుగు లక్షలిచ్చి మనోజ్కి పైకి తీసుకురావాలన్నా మనోజ్ గురించి ఆలోచిస్తుంటేనే భయం వేస్తుంది. డబ్బు అనేది ఇచ్చినా దాన్ని నిలబెట్టుకునే తత్వం మగవారిలో ఉండాలి, కానీ దాన్ని జల్సా చేసి బద్ధకంగా ఉండిపోతే ఏ బిజినెస్ నడవదు. మా మీనా పూల బండి ఇప్పుడు మంచి రన్నింగ్లో ఉంది. అటు శృతి రవి ఇద్దరు హోటల్ డబ్బింగ్ స్టూడియో పెట్టుకోబోతున్నారు. నేను వాళ్ళ ముందు తక్కువ స్థాయికి వచ్చేస్తాను, ఎందుకో తెలుసా? నా భర్త వల్ల అని అంటుంది రోహిణి. కట్టుకున్న వాణ్ణి మార్చుకోవాలి. భర్త బాగోలేదు, సంపాదించలేదని చెప్పి భర్త నుండి దూరంగా వెళ్తే మన బ్రతికే ఉండదు. మన ప్రాణం పోయేదాకా భర్తకి మంచి చెప్పాలి, తను మారేదాకా మనం ప్రయత్నించాలి. నువ్వు అలాగే అల్లుడు గారిని మార్చు, ఖచ్చితంగా ఈ పద్నాలుగు లక్షల రూపాయలు నీకు ఉపయోగపడతాయి. ఇల్లు అమ్మేసేసి అల్లుడు గారికి ఇచ్చి మీ అత్తయ్య దగ్గర గౌరవం పొందు అని అంటుంది ఇక రోహిణి వాళ్ళ అమ్మగారు. రోహిణి బాధపడుతూ వాళ్ళ అమ్మని కౌగిలించుకొని ఇక ఆ ఇంటి పత్రాలను తీసుకొని వస్తూ ఉంటుంది పార్లర్ వైపు. కరెక్ట్గా పార్లర్కి వచ్చేలోపు గుణ కనిపిస్తాడు. ఏంటి మేడం పార్లర్ మీదన్నారు, మీది కాదని చెప్తున్నారు. మీరేమో నాలుగు లక్షల రూపాయలు ఇవ్వాలి, కానీ మీరేమో అడ్రస్ లేకుండా ఉన్నారు. చెప్పండి మీరెక్కడుంటారు, మీ ఇల్లు ఎక్కడా, అక్కడికే వస్తాము, వడ్డీ కూడా ఇవ్వాలి అని అంటారు. గుణ ప్లీజ్ అరవద్దు, మీ ఆఫీస్కి వస్తాను, నువ్వు వెళ్ళు అని అంటుంది. తప్పకుండా రావాలి, లేకపోతే మీ ఇంటి అడ్రస్ తెలుసుకుని మరీ వస్తాను అని అంటారు గుణ. ఇక గుణ వెళ్ళగానే తన ఆఫీస్కి వస్తుంది రోహిణి. శివ రోహిణి చూడగానే దాక్కుంటాడు. మళ్ళీ ఈవిడి గారు వచ్చారా, ఏం లక్షలు కావాలో అసలు ఎప్పుడు మా బాలుబావ ఆ ప్రభావతి అత్తయ్య ఇద్దరు పెద్ద గొప్పలు పోతారు, ఇప్పుడు చెప్తాను అని చెప్పి అనుకుంటాడు శివ. ఇక బా ఇటు రోహిణి గుణాకి ఇంటి పత్రాలని ఇస్తుంది. అంటే మేడం ఇంటి పత్రాలు ఇచ్చారు, ఇప్పుడు మీరు డబ్బులు ఇవ్వలేరా? సరే ఇంటి పత్రాలకి పదిహేను లక్షల రూపాయలు వస్తాయి, నాలుగు లక్షలు అసలు వడ్డీతో నేను తీసుకొని మిగతా పదకొండు లక్షలు మీకు ఇస్తాను, సరేనా అనగానే, లేదు గుణాగారు, మొత్తం డబ్బులు ఇవ్వండి, ఒక లక్ష పెట్టుకొని పద్నాలుగు లక్షలు కావాలి, మా వారికి అది కెనడా కట్టాలి అని అంటుంది. చూడండి మేడం, ఇప్పుడు ఈ నాలుగు లక్షలు తీసుకుంటాను, రెండు రోజులు పోయాక నాలుగు లక్షలు వడ్డీకి ఇస్తాను, ఇప్పుడైతే పదకొండు లక్షలే ఇస్తాను అని అంటారు. సరే అని అంటుంది రోహిణి. వీడు కావాలనే ఇంటిని కొనుక్కొని తన దగ్గర ఉన్న బాకీని తీర్చుకున్నాడు, వీడి దగ్గర మళ్ళీ అప్పు ఎలా చేయాలి అని చెప్పి ఆ పదకొండు లక్షల రూపాయలు తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది రోహిణి. ఇక వాళ్ళ అత్తగారికి పది లక్షల రూపాయలు ఇస్తుంది. ఏంటమ్మా రోహిణి డబ్బులు ఎక్కడివి అనగానే, మా డాడీ పంపించారాంటీ అనగానే, మీ డాడీకి డబ్బులు ఎక్కడివి, జైల్లో ఉన్నారు కదా అనగానే, తన పియ్యతో అవసరమంటే పది లక్షల రూపాయలు ఇచ్చారాంటీ, ఇదిగోండి ఇంకొక నాలుగు లక్షలు కలిపి మనోజ్కి ఇవ్వండి ఆంటీ, ఎందుకంటే మా నాన్న బయట ఉంటే మొత్తం డబ్బులిచ్చి బిజినెస్సే పెట్టించేవారు, మనోజ్కి అలాంటి వేషాలు వేసుకొని నాకు బాధ పెట్టేవాడు కాదు అనగానే, అవును నాకు తెలుసమ్మా, కట్టుకున్నవాడు ఇలా ఉంటే ఏ భార్యకైనా ఏమవుతుంది, మామయ్యని అడుగుతాను అని అంటుంది ప్రభావతి. ఇక సత్యం తన దగ్గరున్న నాలుగు లక్షల రూపాయలు ఇస్తారు. చూడు ప్రభా, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, అలాగే నా దగ్గర కూడా డబ్బులు లేవు. పాపం రోహిణి వాళ్ళ నాన్న అంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా తనకి పది లక్షలు ఇచ్చారు. ఈ నాలుగు లక్షలు కలిపి వాడికి జాగ్రత్తగా ఈ డబ్బులు కెనడా వెళ్ళడం కోసం ఉపయోగించుకోమను అని చెప్పి అంటారు. అమ్మయ్య, కష్టం తీరిపోయింది. ఒరే మనోజ్, ఇదిగోరా డబ్బులు, రేపు కెనడా ఆఫీస్కి వెళ్ళడానికి సిద్ధమవ్వు అని అంటుంది ప్రభావతి. సరేనమ్మా అని అంటారు మనోజ్. ఇదంతా మీనా అలాగే బాలు గమనిస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.